Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఏప్రిల్ ఇరవై ఏడు మనకు ఆదివారం శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేవగానే పరగడుపున, అంటే ఏమీ తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మీకు ధనం విపరీతంగా వర్షంలా మీకు వరదలా వచ్చి చేరుకుంటుంది. అంత పవర్ఫుల్ అయిన ఆ యొక్క మాట ఏంటి, ఆ యొక్క మంత్రం ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి, ఈ అమావాస్య రోజున చెప్పుకుంటే కలిగే ఫలితం ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య, పౌర్ణమి ఇలాంటి శుభదినాలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి తిథుల్లో మనం ఏ పని చేసినా దానికి రెట్టింపు ఫలితం మనకు వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి మనం ఎన్నో పరిహారాలు కానీ, మంత్రాలు కానీ, అలాగే స్విచ్ బోర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ ఇలా ఆ రోజుకు తగ్గట్టు, ఆ తిథికి తగ్గట్టు, ఆ వారానికి తగ్గట్టు మనం చెప్పుకుంటూనే ఉన్నాం. వాటిలో భాగంగానే ఈ అమావాస్య రోజు ఆదివారం కలిసి రావటం ఒక విశేషం అండి. అందులో ఆదివారం అమావాస్య రావటం ఒక శక్తివంతమైన ఒక రోజుగా పరిగణించబడుతుంది. మనకు ఈ తిథులు రోజులు చేసే ఒక మంచి మన చుట్టాలు బంధువులు కూడా చేయలేని ఒక సామెత కూడా మనకుందన్నమాట. అందువల్ల ఆయా తిథుల్లో మనం ఒక పని చేసినప్పుడు దానికి ఆ క్షణం ఆ రోజు రాకపోయిన ఫలితం తర్వాత రోజైనా, లేకపోతే తర్వాత వారమైనా, తర్వాత నెలలో అయినా మనం చేసిన ఆ యొక్క పనికి ఫలితం తప్పకుండా వస్తుందండి. అందువల్లే ఇలాంటి మంచి శుభదినాల్లో మనం ఏం చేసినా కూడా రెట్టింపు ఫలితం అనేది వస్తుందని చెప్పి చెప్పబడుతుంది. ఇక ఈ అమావాస్య రోజున మనం ఒట్టి కడుపుతో, అంటే పరగడుపున ఏమీ తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు మీకు డబ్బు విపరీతంగా చేరుతుందండి. వర్షం ఎలా దబదబ దబదబ వస్తుందో మీకు కూడా ఆ డబ్బు అనేది లెక్క పెట్టేదానికి సమయం లేనంతగా, అని తర్వాత లెక్క పెట్టుకుందాంలే అని మీరు పర్సులోనే డబ్బాలను వేసి పెట్టేంత స్పీడ్గా అనేది అంత ఎక్కువ ధనం అనేది కూడా మీకు వచ్చి చేరుకు చేరుతుంది. కాబట్టి ఆ యొక్క మంత్రాన్ని మనం చదువుకో చెప్పుకోవటానికి ఏమీ తినకూడదు, కనీసం టీ కాఫీ కూడా తాగకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. చాలామందికి నిద్ర లేవగానే కాఫీనో టీనో తాగకపోతే అసలు ఏం తోచదన్నమాట. వాళ్ళలో నేను కూడా ఉంటానండి. ఇంకా రోజులో ఎప్పుడు కూడా ఈవినింగ్ అలా కూడా తాగను, కానీ ఉదయాన్నే తాగాలంటే మాత్రం నాకు చాలా నచ్చుద్ది అనమాట. ఉదయాన్నే తాగితే చాలా కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇదే విధంగా చాలామందికి కూడా ఆ టీ కాఫీ అనేది అలవాటు అనేది ఉంటుంది. చాలామంది హాట్ వాటర్ కానీ నీళ్లు కానీ తాగుతూ ఉంటారు. కానీ రేపటి రోజున అలాంటివి ఏమీ పెట్టుకోకుండా కొంచెం ఓపికగా చక్కగా స్నానం చేసేసి ఈ మంత్రం ఒక ఆరే ఆరు సార్లు, ఎక్కువ సార్లు కూడా వద్దు, ఒక ఆరు సార్లు అనేది ఈ మంత్రం చెప్పుకుంటే చాలు. అయ్యో స్నానం చేసే చెప్పుకోవాలని కూడా మీకు వెంటనే డౌట్ వస్తుందండి. ఖచ్చితంగా స్నానం చేసే చెప్పుకోవాలి. నాకు అంటూ ముట్టు తీటు ఏమీ లేదండి, భార్యాభర్తలు మాకు అలాంటి తీటు కూడా ఏమీ లేదు అనుకున్నా కూడా స్నానం చేశాకే ఈ యొక్క మంత్రం అనేది పరగడుపుని చెప్పుకోవాలి. కాబట్టి మీరు లేవగానే చేయవలసింది మొట్టమొదటిగా మీ అత్యవసరమైన పనులు ఏదైనా ఉంటే చూసుకొని చక్కగా ఇల్లు వాకిలు ఊడ్చేసుకొని స్నానం చేసేసి మీరు ఎప్పుడు అయినా సరే పరగడుపున ఈ యొక్క మంత్రం అనేది చెప్పేసుకోండి, ఏమీ తినకుండా. తర్వాత మీరు కాఫీ, టీ, వాటర్, ఇంకా టిఫిన్ ఏదైనా కూడా తినొచ్చు అన్నమాట. ఒక ఆరే ఆరు సార్లు, ఎంత ఆరు సార్లకి ఒక వన్ మినిట్, అంతకు మించి సమయం పట్టదు. ఒక వన్ మినిట్ లేకపోతే ఒక థర్టీ మినిట్ థర్టీ సెకండ్స్ మనకు టైం అనేది పడుతుంది అంతేను. కాబట్టి ఈ యొక్క మంత్రం చెప్పుకున్నాక మీరు చేసుకోవచ్చు. మొత్తానికి పరగడుపున మీరు ఈ మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఇక ఆ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఓం యశ్వాయ శ్రీం విట్టేశ్వరాయ ధనధాన్యాధిపతియే శ్రీం కుబేరాయ వసియ వసియ స్వాహ. ఓం యశ్వాయ శ్రీం విట్టేశ్వరాయ ధనధాన్యాధిపతియే శ్రీం కుబేరాయ వశియ వశియ స్వాహ. ఈ యొక్క పవర్ఫుల్ అయిన శక్తివంతమైన చాలా పవిత్రమైన ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక ఆరే ఆరు సార్లు అనేది చెప్పుకోండి. మీకు ఈ యొక్క మంత్రం చూస్తేనే అర్థమైపోతుంది ఎందుకు నేను స్నానం చేసే చెప్పుకోమన్నానని. ఈ దీంట్లో ఇందులో ఈ మంత్రంలో చక్కటి బీజాక్షరాలు ఉన్నాయి. అమ్మవారి బీజాక్షరం ఉంది, ఓంకారం ఉంది, అలాగే శివుడి ఈశ్వరుడి యొక్క నామం ఉంది, కుబేరుడి యొక్క నామం ఉంది. మనకు ధన ధాన్యాధిపతియే ఆ యొక్క ధనాన్ని చేకూర్చే రమ్మని పిలిచే ఒక అర్థం అనేది వస్తుంది. ఇంత పవిత్రమైన ఈ యొక్క మంత్రం చెప్పుకునేటప్పుడు మనం శుద్ధబద్ధంగా ఉండాలి కదండి. అందుకే చక్కగా స్నానం చేసి ఈ యొక్క మంత్రం ఆరే ఆరు సార్లు పరగడుపును చెప్పుకొని తర్వాత మీ పనులు మీ భోజనాలు అన్నీ కూడా చేసేయచ్చు అన్నమాట. సో ఈ యొక్క మంత్రం రేపటి అమావాస్య ఆదివారం రోజు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అప్పటికప్పుడే కాకపోయినా తెల్లవారో లేదా ఒక టూ డేస్ తర్వాత ఒక వారం తర్వాత మీకు డబ్బు అనేది విపరీతంగా రావటం ఆరంభిస్తుందన్నమాట. కాబట్టి అద్భుతమైన అమావాస్య ఆదివారం రోజున పరగడుపున ఈ మంత్రం చెప్పుకొని ధనం అనేది మీరు విపరీతంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.